హాయ్ అండి, welcome to the channel. హడావిడి లేకుండా సింపుల్గా మసాలాలు ఎక్కువ వేసుకోకుండా ఈజీగా ఎవరైనా చేసుకోగలిగే ఈ chicken fry చూసేద్దాం. ప్రాసెస్ అయితే ఫస్ట్ అయితే చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అందుకోసం చికెన్ని బాగా కడిగి ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత కారం సరిపడా కారము, తర్వాత పసుపు, సాల్ట్, తర్వాత ధనియా పౌడరు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి అంతా. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే అట్లనే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మిరపకాయల్ని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు, కొత్తిమీర తరుగునైతే వేసి ఫ్రై చేసి మూతనైతే క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక మసాలాలు వేస్తున్నాను కదా, అదైతే నేను ఒక టమోటో, ఆనియన్, హాఫ్ ఆనియన్, తర్వాత జింజరు, గార్లిక్, పెప్పరు వీటన్నిటిని పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అంతా పోయేలాగా టమోటా ఇట్లా ఫ్రై చేసుకొని తర్వాత అయితే మూతనైతే క్లోజ్ చేయాలి. చూడండి, ఇట్లా రెడ్గా అయింది, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగునైతే వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. మీకు chicken fry పప్పులేకి తినడం ఇష్టమా లేకపోతే రసం లేకి ఇష్టమా కమెంట్ చేయండి. ఈ మసాలా అంతా బాగా ముక్కలకైతే పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఏం ఇంకా ఏం మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, ఇట్లనే చాలా టేస్టీగా ఉంటుంది.
ముక్కలు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి అన్నమాట. చూడండి, చూసాకి ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.